అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. నేను మస్తాన్ సిరిపాటి. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. రైట్ now Warangal జిల్లా పర్వతగిరి మండలం చింతనొక్కొండ గ్రామానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ రాములు అనే రైతు వారి వ్యవసాయ క్షేత్రంలో ప్రధానంగా dragon fruit మన బ్యాక్డ్రాప్లో చూస్తున్నాం కదా, ఈ డ్రాగన్ ఫ్రూట్తో పాటు బొప్పాయి అలాగే అంతర పంటలుగా కొన్ని కూరగాయలు కూడా వారు సాగు చేయడం జరుగుతుంది. ఎంతకాలం పాటు సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, వాళ్ళు పండించిన పంట ఏ రకంగా మార్కెట్ చేస్తున్నారు, అసలు పెట్టుబడి ఎట్లున్నది, లాభాలు ఎట్లున్నాయి, వారి కష్ట నష్టాలు ఏంటి, అన్ని డీటెయిల్స్ రాములు గారు అయినటువంటి రైతు గారిని మనం అడిగి అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి. సో ఎంతకాలం పాటు అవుతుంది సాగు చేయబట్టి?
నేను గత 15-20 సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తాను. కూరగాయలు పండిస్తాను అందులో భాగంగానే కూరగాయల పందిరి వేసుకున్నాం. పందిరి వేసుకున్న తర్వాత ఒక ఆలోచన వచ్చింది, పందిరిలో ఆడికిడికే ఉంది కదా, నడుగోలు కూరగాయలు పండించుకున్నా కానీ మనకు ఇది ఈ ఏరియాలో dragon fruit పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి ఆడికిడికే dragon fruit మనం సూర్యాపేట తీసుకుపోయి మొక్కలు తీసుకొచ్చాం. మొక్క వచ్చాక మనం 40 రూపాయలు చొప్పున ఇచ్చేసాము. ఇది ట్రిల్లేజ్ పద్ధతిలో పెట్టినాం, పోల్ పద్ధతిలో కాకుండా ట్రిల్లేజ్ పద్ధతిలో పెట్టినాం. ట్రిల్లేజ్ పద్ధతిలో పెడితే మొక్కలు ఎక్కువ పడితే మనకు దిగుబడి ఎక్కువ ఆలోచనతోటి ట్రిల్లేజ్ పద్ధతిలో పెట్టినాం.
ఓకే.
నాకు పెట్టిన సంవత్సరం నుంచే కాపు స్టార్ట్ అయింది. మేము జూన్లో పెడితే మళ్ళీ జూన్ నుంచే కాపు స్టార్ట్ అయింది. కానీ మంచి ఆలోచన అంటే ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఈ వేస్ట్ కాదు, ఇది మనకు మిగతా రోజులలో ఎప్పటికీ ఇదంతా పంట పండించుకోవచ్చు.
అవును అవును
ఇది మనకు మంచి పంట అంటే మంచి పంట.
అవును
దీంతో లాభాలు ఎక్కువనే ఉన్నాయి, నష్టాలు ఏం లేవు.
అవును
దీనికి రోగాలు నొప్పులు ఏం రావు, దీనికి మనకు ఎలాంటి తెగులు రావు.
అవును
ఎప్పుడో ఒకసారి వస్తే మామూలుగా ఉంటుంది. పనులు మాత్రం ఎప్పటికీ
అయితేనే ఉంటాయి. సో ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
జూలై టు నవంబర్లో మనకు కాపు పంట చేతికి వస్తుంది ఎప్పుడైనా.
July to July. ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
నేను ఎకరం భూమిలో పని
ఎకరం. సో ఇప్పుడు మొత్తానికి మీరు ఎన్ని మొక్కలు తెచ్చారు అప్పుడు? తెచ్చి 2000 మొక్కలు.
2000 మొక్కలు
ఈ ఎకరంలో ఇప్పుడు 2000 మొక్కలతో పాటు మీరు ఇవి కూడా పిల్లర్స్ వేసినారు కదా సపోర్టింగ్ కోసం, ఇటు పైకి వీటి కోసం వేసుకున్నారు అప్పుడు అంతకుముందు.
కూరగాయల పందిరి కొరకే వేసుకున్నాం మనం. అప్పుడు ఎంతమంది వేసుకున్నాం,
ఆహా, ఆ పందిరి ఇప్పుడు వీటికి ఉపయోగపడుతుంది.
వీడియో వేసుకున్నాం.
సో ఇప్పుడు ఎన్ని మొక్కలు పట్టినాయి మొత్తం? 2000 మొక్కలు పట్టినాయి.
2000 మొక్కలు పట్టింది,
సో 2000 మొక్కలు అన్నీ కూడా బతికినాయా లేకపోతే ఏమైనా డ్యామేజ్ అయిందా?
అన్నీ బతికినాయి. ఏ బతికి
అన్నీ బతికినాయి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు స్టార్టింగ్లో?
ఇక మనం అంటే ఇప్పుడు ఎవరైనా ఏ రైతైనా కూర పందిరి మనం పంట చేంజ్ చేస్తే ఒక 2 సంవత్సరాలు ఖచ్చితంగా కనీసం ఒక 4-5 నెలలైనా ఏదైనా ఖచ్చితంగా చేయాలి.
అవును
ఆలోగా మన కుట్లు పోయి రైతులు ఎక్కడ బోధలు చేస్తాం, దాని మీద వట్టిగా పెట్టేస్తే పేపర్ గిట్ల లేకుండా ఉంటాయి.
అవును
అది గడ్డి బాగా పడితే గడ్డి బాగా తర్వాత మొక్కలు కూడా గడ్డిలో కాగిపోతే మనకు పెరగదు. కాబట్టి మనం అదే ఉద్దేశంతో ఫస్ట్ మల్చింగ్ పేపర్ వేసుకున్నాం.
ఆహా, ఓకే.
మల్చింగ్ పేపర్ వేసుకోవడం వల్ల గడ్డి అనేది మనకు రాదు. దానికి వేసిన జీవ మొత్తం ఒక్క దిక్కే ఉంటుంది.
అవును.
అందులో భాగంగా మనకు అది మంచి పోషకాలు చెట్టుకు అందిస్తుంది కాబట్టి మనకు దిగుబడి బాగా వస్తుంది, మంచిగా ఏనుకుంటాయి అన్నట్టు.
సో ఎంత మీరు దిగుబడి ఎంత వస్తుంది?
నాకైతే పోయిన సంవత్సరం అయితే ఒక 4 లక్షల రూపాయలు వచ్చింది ఎకరం సాగు.
4 లక్షలు ఎకరానికి మొత్తం ఎన్ని టన్నులు వస్తుంది ఇది?
ఈ టన్నులు అంటే మేము మొత్తం ఏది పండింది మొత్తం బయట ఎక్కడ అమ్మం, రోజు రోడ్డు మీద అమ్ముతాం. ఇక్కడ బయట మేము సొంతంగా అమ్ముతాం.
ఆహా, మీరు బయట అమ్మరు, మీరే సొంతంగా అమ్ముకుంటారు. మీరు అన్నీ కూడా పోతాయా అమ్ముడు?
అన్నీ పోతాయి, అన్నీ పోతాయి.
అన్నీ పోతాయి. ఎట్లా అమ్ముతున్నారు ఒక్కొక్క కాయ?
నేను కేజీ వచ్చి 150 రూపాయలు అమ్ముతున్నాం.
కేజీ 150.
కాయలు లెక్క అమ్మం, కాయలు లెక్క అమ్ముతూ ఒకటి ఇక్కడ చిన్నగా ఉంటాడు, పెద్దగా ఉంటాడు, పెద్దది పట్టుకుంటాడు.
ఉంటుంది కాబట్టి కేజీకి 150.
ఇక వాళ్ళైతే ఒక సైజు అంటే అక్కడ వాళ్ళు తయారు చేసింది మొత్తం అన్ని యూనిఫామ్ చేసి ఒకటి చిన్న వేరు వేరు చేసి వస్తాయి కాబట్టి ఇక్కడ యూనిఫామ్ చేసి మనం మిషన్ పెట్టలేం కాబట్టి మనం ఏమైనా ఇక్కడ కేజీ లెక్క ఇవ్వమంటాం.
అవును.
కేజీ 150 రూపాయలు చొప్పున ఇస్తాడు కేజీ.
కేజీ 150. సో రోజుకి ఎన్ని కేజీల వరకు తీస్తున్నారు?
ఇక మనకు రోజుకు ఒక అంటే ఇప్పుడు ఓ రోజు 10,000, ఓ రోజు 8,000, 7,000 ఇట్లా దానికి మనం ఇక కేజీ లెక్క ఉండదు.
ఉండదు.
ఇక సాయంత్రం పూట డబ్బులు లెక్క పెట్టుకో ఉంటుంది ఇక
అంతే. ఇప్పుడు ఈ తీసిన పంట అమ్ముకోవడం, పైసలు లెక్క పెట్టుకోవడం.
అంతే. సాయంత్రం వేసుకుని లెక్క పెట్టుకోండి.
ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్లో అంతర పంటగా ఏమేమి సాగు చేస్తున్నారు?
అంతర పంటగా నేను పోయిన సంవత్సరం ప్రతి సంవత్సరం అయితే ఫస్ట్ పోయిన సంవత్సరం బోడకాకర పెట్టిన.
ఆహా.
బోడకాకర పెట్టినప్పుడు బోడకాకర దీన్ని డామినేట్ చేసేది.
ఆహా.
దీన్ని డామినేట్ చేస్తే బోడకాకరకాయ అమ్ముకున్నా 150 రూపాయల కిలే, ఇది 150 రూపాయల కిలే.
అవును.
రైతు ఎట్లా వెళ్ళాడంటే అరే దాన్ని అమ్మాలా, దాన్ని ఉంచాలా, దీన్ని ఉంచాలా, దాన్ని సందిగ్ధ కన్ఫ్యూజ్ అయ్యేది.
ఓకే ఓకే, కన్ఫ్యూజ్ అయ్యేది.
అది ఉంచి ఇది ఉంచి రెండు అంటే దీని వరకు కటింగ్ చేసి ఈ దీన్ని దాని వరకే వాటిని పైకి పోకుండా చేసి ఆ దిగుబడి కూడా చేస్తుంది.
అవును, మధ్యలో అది వేసుకున్నారు ఇక. ఆహా, ఓకే.
మనకు అది ఒక 1,00,000 రూపాయలు వచ్చింది బుడకాయ మీద.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం మిర్చి పెట్టినా కానీ పెద్ద అనుకూలంగా రాలేదు.
రాలేదు, మొత్తం పోయింది.
మిర్చి పోయింది. మిర్చి తీసేసి ఇప్పుడు దీంట్లో మనకు బీర పెట్టుకోవాలి.
పోయింది.
బీర ఇప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరి వరకు బీర అయిపోతుంది. బీర 3 నెలల పంటే మనం 45 రోజులకు కాపుకొస్తుంది.
అవును.
45 రోజులు 45 రోజులకు కాస్తుంది.
అవును.
దాన్ని బీకి పారేసి మళ్ళీ కీర దోసేస్తాం.
ఇప్పుడు ఏ రోజు పెట్టబోతున్నారు? ఇప్పుడు ఏ నెల పెట్టేస్తారు?
ఎల్లు రేపు ఎల్లుండి పెట్టలేదు, పెట్టేస్తాడు.
సో ఇలా బంతి కూడా సాగు చేస్తున్నారు అక్కడక్కడ ఉన్నది
బంతి అంటే ఇప్పుడు ఏంటంటే టమాటా పెట్టినప్పుడు, మిర్చి పెట్టినప్పుడు అందులో రక్ష పురుగు దాని మీద రావాలని ఉద్దేశంతో పెట్టినాం.
పురుగు.
ఇది పోయింది, అది భక్షించింది.
ఓకే. అంటే మిర్చికి రక్షణ పంటగా దాన్ని వేసిర్రు.
రక్షణ పంట పెట్టిన ఆడోటి అక్కడ పెట్టినాం.
వీటితో పాటు ఇంకేం చేస్తున్నారు మీరు సాగు?
నాకు ఇంకా కూరగాయలు ప్రతి కూరగాయలు, సొరకాయలు అమ్ముతాం, కాకరకాయలు అమ్ముతాం, బీరకాయలు అన్నీ పెడతాం.
అవి ఎక్కడ సాగు చేస్తున్నారు?
అంటే వేరే చేలల్లో ఉన్నాయి, ఇంకో చేనులు అటు పక్కన ఉన్నాయి, వేరే చేనులు ఉన్నాయి.
ఇంకా వేరే ఉన్నాయా? ఇప్పుడు సో మీ సొంత భూమి ఎన్ని ఎకరాలు ఉన్నది?
నా సొంత భూమి ఒక 6.5 ఎకరాలు.
6.5 ఎకరాల్లో ఇప్పుడు ఇవే పంటలు పండిస్తున్నారు ఆహా.
లేదు జామ ఉంటుంది, dragon fruit ఉంటుంది, బొప్పాయి ఉంటుంది, కొంత పత్తి పెడతాం.
కొంత పత్తి, వరి,
వరి అనేది నాకు తెలియదు ఈ సంవత్సరం.
బొప్పాయి ఎట్లున్నది పరిస్థితి?
బొప్పాయి బాగుంది చాలా బాగుంది.
అది ఎన్ని ఎకరాలు వేసారు?
అది ఒక ఎకరం.
ఎకరం వేసారు. సో అది ఎట్లుంది దిగుబడి?
అది ఇప్పుడు వరకు మనకు 1.5 వచ్చింది, ఇంకో 1.5 లక్షలు.
అంటే ఇక్కడే మార్కెట్ చేస్తున్నారు మీరు, మళ్ళీ బయటగా అది
అది ఇక్కడ మరి అంటే వాళ్ళు వస్తారు దానికి అన్నీ ఇక్కడ పోవు కదా, వాళ్ళు వచ్చి వాళ్ళు మనకు ఇప్పుడు హై రేట్ వచ్చేసింది ఈ సంవత్సరం.
పోవు.
ఇప్పుడు మనకు కేజీ 25 రూపాయలు వాళ్ళు మనకు పైసలు ఇస్తారు కూడా.
ఆహా. టన్నుకి 25,000 ఉన్నది.
25,000 టన్నుకు Highest rate.
బాగుంది, హైయెస్ట్ రేట్ అది.
ఎప్పుడైనా మన 10 రూపాయలు ఉంటే రైతుకు చాలు, 5 రూపాయలు ఉన్నా వర్కౌట్ అవుతుంది.
చాలు. అవునవును.
కానీ 10 రూపాయలన్నా సంతోషపడాలి. ఓసారి 4 రూపాయలు కూడా కోసుకపోయిన రోజులు చాలా ఉన్నాయి. ఓసారి 3 రూపాయలు కూడా కోసుకపోయి వాడు సపరేట్ డబ్బులు ఇవ్వకుండా కూడా పోయిన రోజులు ఉన్నాయి.
అవును.
కానీ ఈ సంవత్సరం అయితే హైయెస్ట్ రేటు. ఎందుకంటే డాక్టర్లు చెప్పడం తినాలే తినాలే తినాలి చెప్పడం, అది సరే కొంచెం మాకు అదృష్టం అనుకోవాలి, రేటు కలిసి రావటం.
అవునవును. అవును. దానికి రేటు కూడా కలిసి వచ్చింది. సో అది ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
అది అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం 2-3 సార్లు పెట్టిన బాగా వచ్చింది, మధ్యలో ఒకసారి పెడితే వైరస్ వచ్చింది. ఇప్పుడు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది బాగా, వైరస్ బాగా.
సో అది ఏ రకం అది?
అది తైవాన్ 786
786. సో బాగుంది దిగుబడి.
రెడ్ లేడీ
ఒక్కొక్క చెట్టుకు ఒక 80 నుంచి 100 కేజీల వరకు వస్తుందా?
అంత రాదు, అంత రాదు, 40-50 కిలోలు వస్తుంది, 40 కిలోలు.
రాదు, రాదు, వస్తుంది ఒక చెట్టుకు. సో ఎన్ని నెలల క్రాప్ వస్తుంది అది?
అది మనకి ఇలా మొక్క పెట్టినట్టు నుంచి 45 రోజులు, అది 7 నెలలకు చేతికి వస్తుంది పంట స్టార్ట్.
7 నెలలకు వస్తుంది.
7 నెలలకు పంట స్టార్ట్ అవుతుంది.
సో
పంట స్టార్ట్ అయ్యి మనకు అదృష్టం మంచిగుండి రోగాలు ఇట్లా ఏం లేకుంటుంటే ఒక సంవత్సరం పాటు దిగుబడి అంటారు.
అవును.
చెప్తారు సంవత్సరం వచ్చింది 2 వచ్చింది అంటే అవన్నీ పట్టి ముచ్చట. కానీ మనకు ఒక సంవత్సరం కరెక్ట్ సంవత్సరం తర్వాత ఎందుకు రాదు అంటే హైయెస్ట్ మన చేతికి అందకుండా పోతుంది.
అవును. పోతుంది, చాలా ఆటోమేటిక్గా తగ్గుతుంది, కాయ సైజు కూడా తగ్గుతుంది.
చేతికి అందకుండా పోయిన తర్వాత మనం దాన్ని కాయ సైజు అంటే పైకి పోతేనే క్యాప్సూల్ వస్తుంది, పొడుగు వస్తుంది కాయ.
అవును.
కాయ సైజు మా ఉన్న రకంగానే మనకి తెంపలేని పరిస్థితిలో ఇది పడుతుంది.
అవును.
అట్లా
సో అది ఎట్లా వస్తుంది పెట్టుబడి జనరల్గా ఒక ఎకరానికి ఎంత వస్తుంది?
మనకి ఎకరానికి వచ్చేసి పెట్టుబడి మొక్క వచ్చేసి మనం 16 రూపాయల చొప్పున కొనుక్కుంటాం.
ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు?
మనం అది అంటే వేరే బయట నుంచి మనకు తెప్పించేస్తారు. కాకపోతే నేను సొంతంగా పెంచుకున్నా.
ఆహా.
ప్యాకెట్ ఒక 4300 రూపాయలు, 4700 రూపాయలు పెట్టి ఒక సీడ్ తీసుకొచ్చిన, ఒక 2 ప్యాకెట్ తీసుకొచ్చి పెంచుకున్నాను.
సీడ్ తెచ్చిర్రు మీరే?
పెంచుకొని నేనే చేసుకున్నాను. అంటే ఎందుకు అంటే నేను పెంచుకోవడం కారణం ఏంటంటే బయట ఇచ్చినోడు ఏది ఇస్తాడో ఏది పోతాడో అన్న నమ్మకం లేకనే మనం పెంచుకున్నాం.
అవును. అన్నీ మంచి ఎదుగుదల వచ్చిందా?
అది చాలా మంచిగా వచ్చింది.
బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే నెక్స్ట్ ఇది ఒకవేళ తీసేసినాక మళ్ళీ వేరే వేస్తారు,
తీసేసినాక మళ్ళీ వేరే చేయలేస్తాం. ఎప్పుడే ఒక పంట అది ఉండాలి.
ఉండాలి అంటే మారుస్తారు మీరు ఇంకో దగ్గర.
అది అంటే ఇప్పుడు మనకి ఇంకో చిలకలు పెట్టాలి. అయితే ఎందుకంటే ఎప్పటికి రైతు అనేది ఒక్కటి దీని మీద పోదు, అది కొంత అది కొంత అది కొంత తీసుకుంటూ పోవాలి.
ఎందుకంటే అవును, బలం కూడా చేకూరే అవకాశం ఉంటుంది.
బలం వస్తుంది చేకూర
పంట మార్పిడి వల్ల చాలా లాభాలు కూడా ఉంటాయి, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంటుంది.
బలం.
సో ఇప్పుడు ఈ dragon fruit లాస్ట్ మనకి ఎన్ని సంవత్సరాల వరకు వచ్చే అవకాశం ఉంది?
ఇది మనకు ఇది ఒక సంవత్సరం పెంచడం అంటే ఇప్పుడు ఇక దానికి సాగు అనేది ఉండదు.
ఉండదు.
దాన్ని తీసేయాలంటే మన నుంచి కాదు, అంత కంప మామూలు ఉండే ముండ్లు అంటే ఇది ఎక్కడ ముట్టుకున్న ముండే ఇక.
అవును, అంతే. అవును. ఫస్ట్ ఈ స్టేజ్కి వస్తుంది, ఈ స్టేజ్ నుంచి
ఇంకా ఇది ఇంక ఎండిపోయింది కానీ ఇంకా బొడిపెలాగా ఉంటుంది, ఇంకా చిన్నగా ఉంటుంది.
ఆహా. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వస్తుందా?
ఈ స్టేజ్ వస్తుంది.
ఈ స్టేజ్ నుంచి పూస్తుంది.
ఇది ఇంకొక 4 రోజులకు పూస్తుంది. కరెక్ట్ పూసినాక 40 రోజుల 30 రోజులకు మనకి పంట చేతికి వస్తుంది.
ఓకే.
అట్లా
ఓకే. ఇప్పుడు మీరు ఏమన్నా బయటికి అమ్మడం జరుగుతుందా ఇవి?
మొక్కల పోయిన సంవత్సరం అమ్మినా ఈ సంవత్సరం అమ్ముతలేను.
అమ్ముతలేరు.
అంటే fruit టైం రాకముందు అమ్మిన మన మొన్న పోయిన రియల్గా ఒక అంటే 6వ నెల వరకే అమ్మేసిన.
ఆహా.
ఆ తర్వాత అమ్మం, ఎందుకంటే అప్పటి నుంచి fruit స్టార్ట్ అయింది.
అవును.
fruit స్టార్ట్ అయితే మనకి ఇది ఒక మొక్క ఇది దాదాపు మనకు స్థితి అయింది.
ఈ స్టెమ్ అనేది మనం తీయొద్దు.
ఇది సపోజ్ మనకి ఒక స్టిమ్ ఇచ్చి ఒక మనం 10 రూపాయలకి ఇచ్చిన ఒక స్టిమ్ 10 రూపాయలు చొప్పున అమ్మిన.
అవును.
కొంతమంది 20 రూపాయలు 30 రూపాయలు 40 నేను ఏది అందుకో స్టిమ్కి ఒక 10 రూపాయలు చొప్పున ఇచ్చాను.
ఆహా, ఓకే.
ఇస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఉంటారు, అరే 10 రూపాయలకే మనం మొక్క దొరుకుతుంది అన్న ఉద్దేశంతో పెట్టుకున్నా.
అవును. అవును, ఎక్కువ మంది కూడా పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది.
అయితే ఈ స్టెమ్ కట్ చేసి నువ్వు కొంచెం చేస్తే వాళ్ళే చేలో పెడితే నా అనుకోవాలి,
అవుతుంది ఆటోమేటిక్గా ఇక్కడికి జాయింట్ కట్ చేస్తే కదా.
కట్ చేసి అట్లా ఇచ్చిన.
బాగుంది. ఆహా.
పోయిన సంవత్సరం ఒక 2 లక్షల రూపాయల మొక్కలు ఇచ్చాను, అంటే 20,000 మొక్కలు ఇచ్చాను.
ఓకే.
ఈ సంవత్సరం అంటే ఇప్పుడు మొన్న పంట ఉన్నది, ఇప్పుడు పంట ఇప్పుడు అడుగుతారు కానీ నేను ఇప్పుడు ఇవ్వను, ఇప్పుడు పంట అయిపోయిందంటే
ఇప్పుడు పంట ఉన్నది కదా రైట్.
ఇంకెన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది ఈ సంవత్సరం?
ఇది జూలై దాకా, నవంబర్ దాకా వస్తుంది.
నవంబర్ దాకా వస్తే తర్వాత మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఆ తర్వాత?
నవంబర్తో లాస్ట్. మళ్ళీ అంటే ఇప్పుడు ఎండాకాలం కనుక వర్షాలు కనుక పడి బాగా తప్పుడు వానలు పడుతుంది, అప్పుడు పూత వస్తుంది. కానీ అప్పుడు అది దక్కదు, కొద్ది గొప్ప దక్కుతుంది.
అవును.
కొద్ది గొప్ప దక్కినా కొంచెం వస్తాయి. కానీ ఏ ఎల్లింగ్ అంటే జూలై టు నవంబరే.
ఓకే.
ఎప్పుడు దీని ఎల్లింగ్ మొత్తం జూలై టు నవంబర్.
ఇప్పుడు వాటర్ సప్లై ఎట్లున్నది వీటికి?
వాటర్ సప్లై డ్రిప్ వేస్తుంది. డ్రిప్ ఇక మనం ఏది కూడా ఇక మల్చింగ్ కింద ఎప్పుడు వేసినాం.
కంప్లీట్గా లోపల మల్చింగ్ కిందనే వేసుకున్నారు. ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తారు?
నీళ్ళు అంటే ఇప్పుడు మనకు ఎండాకాలంలో కొంచెం మాకు ఇప్పుడు వర్షాలు నీళ్ళు అవసరం ఉంటుంది.
వర్షాలు జనరల్గా ఎంత నెలకి ఎన్నిసార్లు ఇవ్వాల్సి ఉంటుంది?
నీళ్ళు అవసరం. నీళ్ళు ఎండ కొడితే మనం దాదాపు 3 రోజుల కోసం 4 కోసం ఇచ్చుకుంటూ పోతూనే ఉంటుంది. అది కంటిన్యూగా ఇట్లా ఒక అర్ధ గంట ఇస్తే మొత్తం గంట సేపు అంత అయిపోతుంది.
ఇచ్చుకుంటూ పోవాలి. అయిపోతుంది, అంత అయిపోతుంది. ఎకరం కాబట్టి ఈజీ అయిపోతుంది.
ఎంత ఉన్నా మనకు అందులో అంతర పంట ఈ పంట కూడా ఎత్తాం కాబట్టి ఈ పంటకు ఒకసారి ఆ పంటకు ఇయ్యంగా ఎట్లా ఇచ్చుకుంటూ పోతూనే ఉంటుంది.
అవును అవును.
అది కామన్.
ఇప్పుడు ఈ కటింగ్కు ఇప్పుడు ఇంటి వాళ్ళు చేసుకుంటారా, బయట కూలీలు?
మేము చేసుకుంటాం, కూలీలు ఏం లేదు.
ఏం లేదు. ఇంట్లో నుండి ఎంతమంది చేస్తున్నారు?
నేను ఏం మేము ఒకరే తెంపుతాం.
మీరును అమ్మ ఇద్దరు అంతే ఇక జీతగాళ్ళు ఇద్దరే తింటారు.
మా జీతాలు ఆమె అమ్ముతుంది, నేను తెంపుతాం. అంటే మా జీతాగాడు ఒకరు ఉంటారు
ఇద్దరిలో అయిపోతుంది ఇక మీకు ఆ ఖర్చు కూడా తగ్గింది.
అంతే. అంటే రోజు కొన్నిసార్లు తెంపుతాం, రోజుకు ఒక 5-6 సార్లు తెంపుకుంటాం. రోజు 5 ఇట్లా స్టెప్ పెరుగుతుంది. అయితే ఇది ఏమైంది, ఒక 1 వీక్ కాయలు వస్తాయి, మళ్ళీ 1 వీక్ గ్యాప్ ఇస్తుంది.
ఓకే ఓకే.
ఆ గ్యాప్లో మనకు మళ్ళీ ఏముండదు ఇక. మళ్ళీ తర్వాత మళ్ళీ 1 వీక్ మళ్ళీ అట్లా వస్తానండి.
ఉండదు.
స్టెప్ బై స్టెప్ వస్తుంది.
బాగుంది, Step by step.
మనం ఇది అవసరం అయితే కొన్ని ఆపుకుంటాం.
అవును
ఆపుకొని 2-3 రోజులు 4 రోజులు అమ్ముతాం.
అవును
అమ్మిన తర్వాత మళ్ళీ ఆ స్టెప్ వచ్చేదాకా ఆగాలి కదా.
అవును.
ఆ తర్వాత మళ్ళీ ఒక 2-3 రోజులు గ్యాప్ ఇస్తే మళ్ళీ అమ్ముడే.
అట్లా మొత్తానికి అయితే చేసుకుంటున్నారు.
జూలై టు నవంబర్ దాకా వస్తూనే ఉంటుంది.
మొత్తానికి అయితే దీనివల్ల ఎట్లాంటి నష్టాలు లేవు.
చాలా నష్టాలు అయితే లేవు, ఎట్టి పరిస్థితి నష్టం.
లేవు. సో చూశారు కదా, ఈరోజు వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చింతనొక్కొండ గ్రామానికి అయితే వచ్చేసినాం. రైతైనటువంటి రాములు గారి వారి వ్యవసాయ క్షేత్రంలో ఇటు మన బ్యాక్డ్రాప్లో చూస్తున్న dragon fruit, బొప్పాయి ఏ విధంగా సాగు చేస్తున్నారు, వాళ్ళు రోగాలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఒకవేళ వస్తే ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు అనేది అన్ని విషయాలు వారి మాటల్లో అయితే విన్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.